హరే కృష్ణ. రామరాజ్యం ప్రేక్షకులకు నమస్కారం. నేను రాధాకాంత దాస్ని, ఇస్కాన్ అత్తాపూర్లో సేవ చేస్తూ ఉంటాను. గీతని పారాయణం ఎలా చేయాలి, అలాగే గీతా గ్రంథాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి, దీని గురించి కొంచెం చర్చిద్దాం. అలాగే పారాయణం చేయడం వల్ల మనకి ఏ విధంగా లాభం కలుగుతుంది. గీతా గ్రంథం అనేది మహాభారతంలో వస్తుంది. అది స్వయంగా భగవంతుడు పలికిన పలుకులని మనకి ప్రకటిస్తుందన్నమాట. శ్రీ భగవాను వాచ అంటే భగవంతుడు పలుకుతున్నాడు అని చెప్తున్నాడు. సో భగవంతుడు పలికిన శబ్దాలు చాలా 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 శుద్ధమైనటువంటివి అన్నమాట. ఆ యొక్క శబ్దము మన యొక్క కర్ణరంధ్రాల నుండి మన హృదయంలోకి వెళ్ళినప్పుడు మనల్ని కూడా పరిశుద్ధులను చేస్తుంది. అలాగే ఆ శబ్దాలను మనం పలికినప్పుడు మనకి ఆ భగవద్గీతతో తెలియని ఒక అవినాభావ సంబంధం ఏర్పడుతుంది. ఈ శ్లోకం ద్వారా మనం శ్రీకృష్ణ భగవానునితో సంబంధాన్ని ఏర్పరచుకుంటామన్నమాట. ఈ భగవద్గీత శ్లోకాల ద్వారా మనం భగవంతునితో మనకి తెలియని ఒక అవినాభావ సంబంధాన్ని ఏర్పరచుకుంటాం. సో శ్లోకము ఇది భగవంతుడు పలికింది, దాన్ని మనం పారాయణం చేయడం ద్వారా భగవంతునితో సంబంధాన్ని ఏర్పరచుకుంటాం. ఓకే, సో ఆ సంబంధము వల్ల మనకు ఆనందం కూడా కలుగుతుంది. ఎలా అది చూద్దాం. ఎప్పుడైతే మనం శ్లోకం చదువుతామో ఆ శ్లోకం ఏం చెప్తుంది? చాలామంది శ్లోకం చదివి పారాయణం చేసి పని అయిపోయిందని అక్కడికి ఆగిపోతారు. ఎస్పెషల్లీ చిన్నపిల్లలందరూ చాలా ఉత్సాహంగా శ్లోకాలు నేర్చుకుంటారు, భగవంతునితో కొంచెం సంబంధం ఏర్పడుతుంది. కానీ దాంట్లో ఉన్న అర్థం గురించి వాళ్ళు ఎప్పుడూ ఆలోచించరన్నమాట. కానీ ఎప్పుడైతే మనము ప్రతి ఒక్క పదం యొక్క అర్థాన్ని మనం అర్థం చేసుకుంటామో, సో అప్పుడు మనకి ఆ శ్లోకములో ఉండే మర్మం ఏంటో తెలుస్తుంది అన్నమాట. అంటే భగవద్గీత యొక్క తత్వాన్ని మనం అర్థం చేసుకుంటాం. ఓకే, ఒకటి సంబంధం ఏర్పడుతుంది, రెండోది ఆ సంబంధాన్ని మనం సరిగ్గా దృఢపరుచుకుంటాం అన్నమాట. సో అందులో ఉన్న ప్రతి ఒక్క శబ్దము. సో ఈ ఉదాహరణకి శ్రీల ప్రభుపాద వారు రాసిన భగవద్గీత యథాతథం గ్రంథంలో ఏ శ్లోకం తీసుకున్నా ఆ శ్లోకంలో ప్రతి శ్లోకానికి ప్రతి పదార్థం ఉంటుంది, అర్థం ఉంటుంది. సో ఈ ప్రతి పదార్థము అర్థం ద్వారా మనం ఆ శ్లోకం యొక్క మర్మము అర్థం చేసుకుంటాం.
కానీ దాన్ని మన జీవితంలో మనం ఎలా అన్వయించుకుంటామో, అలాగే మన యొక్క అల్పబుద్ధి వల్ల మనం ముందు చదివింది మర్చిపోతాము, ముందు ఏం చదివామో ఇప్పటికి మర్చిపోతాం. అందుకోసము ఈ శ్లోకమునకు శ్లోకమునకు అన్వయం ఏంటి, సంబంధం ఏంటి, భగవంతుడు ఇక్కడ ఈ శ్లోకంలో ఇలా ఎందుకు చెప్తున్నాడు, వాటి గురించి అర్థం చేసుకోవాలంటే మనకి ఆచార్యుల యొక్క తాత్పర్యం అవసరం అన్నమాట. సో ఈ చరిత్రలో ఎంతోమంది గొప్ప గొప్ప ఆచార్యులు ఉదయించారు. వాళ్ళు చాలా బ్రహ్మాండంగా ఈ యొక్క శ్లోకాలకి తాత్పర్యం రాశారు. కానీ అవన్నీ కూడా సంస్కృత భాషలో ఉంటాయి. అవి రాసినప్పుడు ఆ యొక్క సమయంలో ఉండే సమకాలీనుల కోసం రాసిన తాత్పర్యాలు. సో అవి మనం ఇప్పుడు చదవలేము. కానీ శ్రీల ప్రభుపాదుల వారు ఆ యొక్క గ్రంథాలన్నీ ఆపోసన పట్టి వాటిలో ఉన్న సారాన్ని తీసుకొని ఈ భగవద్గీత యథాతథం గ్రంథం రాశారు. అందులో చాలా శుద్ధమైన తాత్పర్యాలు రాశారనమాట. అది ఎవరు చదివినా శ్రీకృష్ణుని యొక్క మనస్సులో ఏ భావం ఉందో అది మనకు అర్థమవుతుంది. సో ఎప్పుడైతే ఆ శ్రీకృష్ణుని యొక్క భావాన్ని మనం అర్థం చేసుకుంటామో మన లోపల ఉన్న భక్తి దృఢమవుతుంది. ఆ భక్తిలోనే మనకి అమితమైనటువంటి ఆనందం కలుగుతుంది అన్నమాట. సో ఈ యొక్క మొత్తం ప్రాసెస్ అన్నమాట ఏంటది, శ్లోకంలో పారాయణం చేయడము, దాంట్లో ఉన్న అర్థాన్ని అర్థం చేసుకోవడము, అలాగే ఆ అర్థాన్ని అర్థం చేసుకున్న తర్వాత ఇంకా వివిధ ఆచార్యులు రాసిన తాత్పర్యాల యొక్క సారాంశం శ్రీల ప్రభుపాదుల వారు ఈ గీతలో చేస్తారు. ఆ తాత్పర్యాన్ని చదివి దాన్ని మనం బాగా అర్థం చేసుకుని ఆనందిస్తాము. అలాగే మనం మన యొక్క ఆనందం ఎలాగైతే ఒక గిన్నెలో మనం నీళ్లు పోస్తూ ఉన్నప్పుడు నీళ్లు నిండేంత వరకు ఒలకవు, నీళ్లు నిండుతాయి. ఒక్కసారి నీళ్లు నిండిన తర్వాత అవి ఒలకడం మొదలవుతుంది. అలాగే ఒక్కసారి మనం గీతని అర్థం చేసుకొని మన హృదయం ఈ గీతా జ్ఞానంతో నిండిన తర్వాత మనం వేరే వాళ్ళకి చెప్పాలనే ఉత్సాహం మన లోపల వస్తుంది. అలా ఈ యొక్క గీతా గ్రంథం యొక్క ప్రచారం జరుగుతుంది. ఈ యొక్క ప్రచారం ద్వారా సర్వమానవాళి యొక్క అభ్యుదయం జరుగుతుందన్నమాట. ఆధ్యాత్మిక అభ్యున్నతి జరుగుతుంది. హరే కృష్ణ. అందరికీ ధన్యవాదాలు.